అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నవరాత్రులలో నాలుగో రోజు. ఈరోజు నేను యాక్చువల్గా అయితే వడలు చేస్తారండి. నేను మాత్రం ఈరోజు కొద్దిగా పొంగల్ చేశాను, తీయ పొంగల్ చేశానండి. అందుకోసమే ఈరోజు నేను విడిగా, మామూలుగా అయితే ఏది నైవేద్యం పెడితే అది తినేస్తాను, కానీ ఈరోజు తీయ పొంగలి. నేను ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్ అండి, అందుకోసము అది ఎక్కువ తినకూడదు కాబట్టి మామూలుగా అన్నం కూర చేసుకున్నాను. పొంగల్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టాను. నేనేం కూర చేశానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈరోజు అన్నం, ఆకుకూర ఫ్రై, పొంగలి. ఇది నా లంచ్ అండి. అన్నము, ఆకుకూరని ఫ్రై చేసేసుకున్నానండి. ఇది పొంగలి, కొద్దిగా దేవుడి నైవేద్యాన్ని తీసుకున్నాను తిందామని. ఎలా అనిపించింది నా లంచ్ ఈరోజు మీకు? సింపుల్గా ఉంది కదా. ఆకుకూర చాలా మంచిదండి. ఈ మధ్య 4-5 రోజులైంది ఆకుకూర తిని, అందుకోసమని ఆకుకూర తీసుకొచ్చుకున్నాను ఈరోజు. తీసుకొచ్చి ఫ్రై చేసేసుకున్నాను. ఇంక చాలండి, ఇదే నా అన్నం. కొద్దిగా కావలిస్తే కొద్దిగా పెరిగేసుకుంటాను తినాలనిపిస్తే, అంతే. ఇంకా సాయంత్రం ఏదైనా ఫ్రూట్ తినేసి పండుకునేస్తానండి. ఇది నా డైట్ ఈరోజు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.